వైకుంఠపురం నుంచి చంద్రపాలెం కూలి పనికి, పొగాకు పనికి పోతున్న ఆటో పదిహేను మంది చంద్రపాలెం కటింగ్లో గుంతలు ఉండడం వల్ల తిరగబడింది. అందరికీ చిన్న చిన్న గాయాలయ్యాయి. ఇద్దరికి సీరియస్గా ఉంటే బయటికి తరలిస్తున్నారు.
వీళ్ళందరిది ఏ ఊరు?
వీళ్ళందరిది కావలి వైకుంఠపురం.
ఆటోలు ఎంతమంది ఉన్నారు?
పదిహేను మంది ఉన్నారు ఆటో.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.